అది సేమ్ సేఫ్టీ. ఆ పేషెంట్ని పడుకోబెట్టాలి. అక్కడ ఏమీ ఉండకూడదు, రాళ్ళు అవి ఉండకూడదు. చాలా సీన్ సీన్ సేఫ్టీ అంటారు. పేషెంట్ని ఎవరు కూడా హ్యాండిల్ చేయలేరు, అవునా కదా? ఆయన మేనేజ్ చేయలేరు. So take some help, call for help. అక్కడ పక్కన ఉన్న వాళ్ళని ఎవరినన్నా కాల్ ఫర్ పడుకోబెట్టాలి. సుపైన్ పొజిషన్ అంటే ఉందా లేదా చూసుకున్నాం. విత్ ఇన్ సెకండ్స్లో మాత్రమే చేయాలి. మనం ఏ టైం కూడా పోకుండా టైం వేస్ట్ చేయకూడదు, ఓకేనా? పేషెంట్ ఎలా ఉన్నాడు, స్పృహ కోల్పోయాడా, స్పృహ ఉందా, అసలు మనకి ఆ, మాట్లాడుతూ, ఓకేనా? ఆ, అప్పుడు ఏం- ఓకేనా? అప్పుడు ఏమంటారు? అంతేగాని పేషెంట్ ఇలా ఊపేషన్ ఉన్నాడో మనకు తెలియదు. ఒకవేళ ఏమైనా యాక్సిడెంట్ ప్రోన్ ఏదైనా అందులోంచి కప్పుకోవడం ఏదన్నా అలా చేయొచ్చు. కాబట్టి you can use Telugu, English అయితే ఇంగ్లీష్, హిందీ. నెక్స్ట్ బ్రీదింగ్ చెక్ చేయాలి. అంటే రెస్పిరేటర్స్ ఫైవ్ సెకండ్స్ ఇవ్వాలి. రెస్పాన్సివ్ అయితే ఆయన లేచారు, ఫైవ్ సెకండ్స్ ఇచ్చిన చేసి షిఫ్ట్ చేస్తారు. రెస్పాన్స్ అవ్వలేదు, ఏం చేస్తారు? మళ్ళీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ కంప్రెషన్. చూసారా? అందరూ చూసారు? చివరి వాళ్ళు ఎవరన్నా we can't do two breaths. Two breaths అంటే దానికి కూడా టైం లిమిట్ అనేది ఉంటుంది. థౌజండ్ వన్, థౌజండ్ దాన్ని thousand one, thousand two, thousand three అనేది చేయడం జరిగింది. థౌజండ్ వన్ అన్నప్పుడు ఒక బ్రీత్ ఇచ్చి ఆగాలి. థౌజండ్ త్రీకి మళ్ళీ టూ బ్రెత్స్ ఆ టైం. ఇది మనకి యూజ్ చేసి ఒక సపోర్ట్ మాట.
మీరు చూసారు ఇందాక థర్టీ కంప్రెషన్స్ వచ్చేసరికి మనకి ఆయాసం వచ్చేస్తుంది. So always call for a backup. మీరు నేర్చుకుంటే సరిపోదు, because మీరు మ్యాక్సిమం పనిచేసేది మేము కరెక్ట్గా చేస్తే సిపిఆర్ ఒక పేషెంట్ని సేవ్ చేయడానికి నలుగురు ఐదుగురు కావాలి ట్రైన్ పర్సన్. సో ఎవరన్నా కొలాప్స్ అయ్యారంటే మీరు ఒక్కరు నేర్చుకుంటే సరిపోదు, మీతో పాటు కనీసం ఇంకో నలుగురు ఐదుగురు కావాలి. ఎందుకంటే మీరు చెస్ట్ కంప్రెషన్స్ ఇప్పుడు డెమాన్స్ట్రేషన్కి ఒకరు రెండు మీరు ఒకసారి షోల్డర్ లాక్ చేయాలి, ఎల్బో లాక్ చేయాలి, రిస్ట్ లాక్ చేయాలి, హ్యాండ్ హ్యాండ్ లాక్ చేసుకోవాలి. So that the entire force of the body మీరు పుష్ చేసేది. మ్యామ్, ఈయన ఎన్ని కంప్రెషన్స్ ఇస్తారో ఒకసారి చేస్తారో
ఒకసారి నేను ఎప్పుడు చేసినప్పుడు two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
Thirty replace చేయడానికి అట్లాగా మీతో పాటు ఎవరన్నా ఉండాల్సి. సో ఇది ఎంతవరకు కంటిన్యూ చేయాలి? చేయాలా?
Carotid pulse check చేయాలి సార్.
సిపిఆర్ ఎవరికి చేయాలి?
Those were clinically dead. అంటే వాళ్ళ హార్ట్ ఆగిపోయింది, వాళ్ళ హార్ట్ ఆగిపోయింది. ఇక్కడ నుంచి మనకే మనం సిపిఆర్ చేస్తాం. ఆల్రెడీ హార్ట్ ఆగిపోయింది కదా అని మనం రీస్టార్ట్ చేయడానికి ఇది చేసేది కాదు. వాళ్ళలో చేయొచ్చా చేయకూడదా? ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. So first we should first check the scene. Scene సేఫా కాదా?
సో ఫస్ట్ మీరు చూడాల్సింది is not response తీసుకుంటున్నారు మైల్డ్గా, కానీ పల్స్ లేదు.
అంత పర్ఫెక్ట్గా
సో ఆ ఏడి తీసుకురావడం సో
పిలవాలని చెప్పి ఈఎంఐ ఉంటుంది, ఈఎంఐ ఫోన్ ఉంటుంది, that's fine.
Time count చేయాలి.
Identify one person. Rama phone చేయి హాస్పిటల్కి, అంబులెన్స్కి ఫోన్ చేసి ఐడెంటిఫై చేయండి. ఓకే, ఇద్దరిని ఐడెంటిఫై చేయాలి.
నెక్స్ట్ ఎమర్జెన్సీ రెస్పాన్స్.
ఇప్పుడు ఆ క్రౌడ్ ఉంటారు, క్రౌడ్లో ఇద్దరిని ఐడెంటిఫై, ఇంకొకరు మీకు హెల్ప్ చేయడానికి. నెక్స్ట్ ఏం చేస్తారంటే, కాకపోతే ఇబ్బంది ఏంటంటే ఆఫ్టర్ మౌత్ అసలు మర్చిపోండి, ఇవ్వకపోయినా పర్వాలేదు, ఓన్లీ చెస్ట్ కంప్రెషన్స్ మీద కాన్సన్ట్రేట్. ఇలా చేసినా వేస్ట్. సో ఆవిడ ఏం చేస్తున్నారు, ఇలా లేపు. నా పేరు doctor Vikrant, medical gastroenterologist from Mitra Medicare hospital. ఈరోజు అనగా సెప్టెంబర్ ఫోర్టీన్త్ మనం మిత్రా మెడికేర్ హాస్పిటల్లో సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్, అట్లానే బేసిక్ లైఫ్ సపోర్ట్ మీద మనం ఫ్రీగా ట్రైనింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మన అందరికీ తెలిసినట్టు ఈ మధ్య ముఖ్యంగా చిన్న వాళ్ళల్లో అట్లానే పెద్దవాళ్ళల్లో అందరిలో కూడాను హార్ట్ అటాక్ అనేది, కార్డియాక్ అరెస్ట్ అనేది చాలా కామన్గా చూస్తున్నాం. సో అటువంటి సిచ్యువేషన్లో అసలు ఎట్లాగా రియాక్ట్ అవ్వాలి, చేయకూడని పనులేంటి, చేయవలసిన పనులేంటి, ఏమి చేస్తే మనం ఈ కార్డియాక్ అరెస్ట్ అనేది మనం ఐడెంటిఫై చేయటం, అట్లానే ప్రాపర్ టైంలో మనం సిపిఆర్ అన్నది చేసి పేషెంట్ లైఫ్ని ఎట్లా బతికించాలో అంతా కూడాను కరెక్ట్ పద్ధతిలో ట్రైనింగ్ అన్నది ఇప్పిస్తున్నామండి. సో ఈ ఈ మన ట్రైనింగ్కి చాలామంది అటెండ్ అయ్యారు మనకి. అట్లానే సివిలియన్స్ నుంచి కానీ, హెల్త్ కేర్ ప్రొఫెషన్స్ నుంచి కానీ, కాలేజ్ నుంచి కానీ అటెండ్ అయ్యారు. మన లయన్స్ క్లబ్ సహకారంతో, లయన్స్ క్లబ్ భీమవరం సహకారంతో చాలామంది అటెండ్ అయ్యారండి. We are very thankful for it. ఈ ప్రోగ్రామ్స్ ఇట్లానే కంటిన్యూ చేస్తాం చేస్తామండి. ప్రతి మంత్ కూడాను one day exclusively for C P R training అన్నది చేస్తున్నాం. అట్లానే మన లయన్స్ క్లబ్ చాలా కోఆపరేట్ చేశారు, చాలా సహకారం అందించారు. ఈ ప్రోగ్రామ్ ద్వారా ఎంతోమంది లైఫ్స్ సేవ్ చేయగలం, కామన్ పీపుల్కి ట్రైనింగ్ అన్నది అందించడం అన్నది కంటిన్యూ చేస్తామని చెప్తున్నాం.
ఆ.
మిత్రా హాస్పిటల్ వారి సహకారంతో భీమవరం లయన్స్ క్లబ్ వారి జాయింట్ వెంచర్గా సిపిఆర్ ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేసాం మిత్రా హాస్పిటల్లో. దీనికి మిత్రా హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు మాకు సహకరించారు, వారికి ధన్యవాదాలు. ఇది ఇది సుమారు సుమారు ఒక మూడు వందల మంది ఇచ్చేసి ఈ సిపిఆర్ ట్రైనింగ్లో పొందినందుకు ఎంతో ఆనందంగా ఉంది. దీనివలన ఒక ఒక ప్రాణాన్ని కాపాడినా సరే అది మేము చేసిన కార్యక్రమానికి సత్ఫలితాన్ని ఫలితాన్ని ఇస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్ర.